ఈ నెల ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలలో హజరత్ ముఖియార్ అలీ చారిటబుల్ ట్రస్ట్ వార్షికోత్సవ వేడుకలను నిర్వహించనున్నట్లు trust chairman doctor M D Ahmed తెలిపారు. ఈ సందర్భంగా ఆదివారం ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఇరవై నాలుగో తేదీన చందనం సమర్పించటకై ఉదయం ఎనిమిది గంటల నుంచి పది గంటల సమయంలో మధురవాడ నుంచి కొమ్మాది మారికవలస మీదుగా భీమిలి క్రాస్ రోడ్ దాటుకుని పేట గ్రామం వరకు తమ ఆచారం ప్రకారం ఊరేగింపుగా వెళ్తున్నామన్నారు. ఆ ఊరేగింపులో తమ ట్రస్ట్ సభ్యులు వివిధ రకాల వాహనాలు, ఇతర సాంస్కృతిక కార్యక్రమాలు కొనసాగుతాయని పేర్కొన్నారు. అక్కడికి చేరుకుని చందనం సమర్పించుకున్న అనంతరం తిరిగి అదే రోజు సాయంత్రం మూడున్నర నుంచి పది గంటల సమయంలో గారిపేట నుంచి యథావిధిగా మధురవాడ చేరుకుంటామన్నారు. మరుసటి రోజు మంగళవారం తమ ట్రస్ట్ యందు పేదలకు భోజనం పంపిణీ కార్యక్రమం చేపట్టి భారీ అన్న సమారాధన నిర్వహిస్తున్నామని తెలిపారు. అలాగే గత విద్యా సంవత్సరంలో ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు ట్రస్ట్ తరపున ప్రోత్సాహకాలు అందజేస్తామని తెలియజేశారు. అనంతరం వివిధ రంగాలలో ఉత్తమ కళాకారులకు కూడా తమ ట్రస్ట్ తరపున ప్రత్యేకంగా సన్మానించి బహుమతులు అందజేస్తామని పేర్కొన్నారు. ట్రస్ట్ వార్షికోత్సవం పురస్కరించుకుని నిర్వహించిన వాలీబాల్, బాస్కెట్బాల్ తదితర క్రీడల్లో విజేతలకు బహుమతులు అందజేయనున్నామన్నారు.
లేకపోతే టీవీల్లోనో ఏదో రకంగా న్యూస్లో వస్తుంది. దాన్ని గమనించిన కొంతమంది పెద్దలు మాకు డాక్టరేట్ అవార్డు కూడా మాకు ఇవ్వడం జరిగింది. ఇది కేవలం పత్రికా విలేకరులు ఉండడం వల్లే ఇది సాధ్యమైందని నేను అనుకుంటున్నాను. విషయం ఏంటంటే ఈ రోజు వరకు ఏ కార్యక్రమం జరిగినా మా ట్రస్ట్ తరపు నుంచి ఇలాగే మీరు వార్త ఎప్పుడూ రాస్తూనే ఉంటున్నారు. అలాగనే మాకు కూడా పేరు కూడా మీ వార్తను బట్టే మా పేరు కూడా డెవలప్మెంట్ అయితే వచ్చింది. మేము ఈరోజు ఇరవై రెండో వార్షికోత్సవం అంటే రెండు వేల పంతొమ్మిది వరకు కూడా జాగ్రత్త చేసుకుని వెళ్ళాము. కోవిడ్ వల్ల మేము దీన్ని ఆపి చాలా తక్కువ దాంట్లో మేము చేసుకుని వెళ్ళాము. ఇప్పుడు దాకా మేము ఎటువంటి ప్రెస్ మీట్లు కూడా పెట్టలేదు. ఈ రోజు మళ్ళీ మొదట్లానే చేయాలని ఆలోచించి మేము ఈ కార్యక్రమానికి మీ అందరూ కూడా ఆహ్వానం ఇవ్వడమైనది. మేము అంబులెన్స్ నడుపుతున్నాం, పేదవారికి ఉచితంగా వైద్య సహాయం అందజేస్తున్నాం. రోడ్ సైడ్ ఉన్న వాళ్ళకి నెలలో ఒక వెయ్యి మందికి పదిహేను వందల మందికి మేము వాళ్ళకి కడుపు నింపే కార్యక్రమం కూడా చేస్తున్నాం. ఇంకా ముందు ముందు ఇంకా మేము ముందుకు ఎదగాలని కోరుకుంటూ, మా తండ్రి గారు అయినటువంటి అమీర్ జాన్ ఆయన అనేవారు మాకు ఎప్పుడు కూడా ఇదే బాటలో నడాలి అని. నేను ఆయన చెప్పినట్టుగానే నేను అదే బాటలో నడుస్తూ వెళ్తున్నాను. వచ్చే రోజుల్లో ఇంకా సేవలు ఇంకా ఎక్కువగా విస్తరింపజేయాలని కోరుకుంటున్నామండి. తప్పకుండా మీరందరూ కూడా మాకు ఈ విషయంలో సహకరించి మా వల్ల ఏమైనా మాటల్లో ఏమైనా తప్పు దొర్లినా ఏమైనా దొర్లినా మాకు క్షమించమని కోరుతూ.
మా ఒక నేను సేవ గురించి ఉపయోగిస్తానని కూడా మీకు చెప్పడం అయినది. ఈ రోజు మా అబ్బాయి ఎంబీబీఎస్ పూర్తయింది. నేను అతి తొందరలోనే మా అబ్బాయిని కూడా ప్రజల్లోకి ఫ్రీగా వైద్యం చేయించాలని పెట్టించాలనే ఆలోచనతో ముందుకు తీసుకెళ్తున్నామండి. ఇంకా మా వాడు చదువుతానన్నాడు, చదివినా సరే నేను ప్రజలకు అంకితం చేస్తానని మా ట్రస్ట్ తరపు నుంచి చైర్మన్ గా నేను ఉంటూ నేను మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ వార్షికోత్సవం సందర్భంగా క్రీడలు కూడా మేము మూడు రకాల క్రీడలు కూడా హై స్కూల్లో కూడా మేము చెప్పడం జరిగింది. వాళ్ళు గెలిచిన వాళ్ళకి రేపు ఇరవై ఐదో తేదీన జరిగే మా ట్రస్ట్ వార్షికోత్సవం రోజున వాళ్ళకి ప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. రేపు హజరత్ ముక్తార్ అలీ గారి పేరు పైన చందనోత్సవం జరుగుతుంది. ఇక్కడి నుంచి చందనం గాలిపేట వరకు వెళ్ళి ఆనందపురం భీమిలి క్రాస్ రోడ్ నుంచి వచ్చి తిరిగి వచ్చి చందనం సమర్పించడం జరుగుతుందండి. ఇరవై ఐదో తారీఖున శ్రీ గంటా శ్రీనివాస శ్రీనివాసరావు గారు కూడా మా కార్యక్రమానికి ఇచ్చేస్తున్నారు ప్రజెంటేషన్లు ఇవ్వడానికి. మరియు ఎక్కువ మార్కులతో పాస్ అయినటువంటి టెన్త్ క్లాస్ పాస్ అయినటువంటి పిల్లలందరికీ కూడా వాళ్ళకి ప్రోత్సాహం గురించి వాళ్ళకి మెమోటోస్ రూపాన సహాయం చేయడం కొరకు ఒకటి నుంచి ఐదో తరగతి పిల్లలు పిల్లలు మన గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలందరికీ కూడా మేము నోట్ బుక్స్ కూడా ఇవ్వడానికి సిద్ధమయ్యామండి. అలాగే మొదలువాడ ప్రాంతానికి సంబంధించి ముప్పై అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి. ఆ పిల్లలందరికీ కూడా ప్లేటు, వాళ్ళకి కప్పు, గ్లాసు ఇవన్నీ కూడా ఇవ్వడానికి అది కూడా మేము ఏర్పాటు చేసుకోవడం అయినదండి. ఇదంతా కూడా ఇరవై ఐదో తారీఖున మేము అందజేస్తామని చెప్పేసి ఈ రోజు మేము మీకు తెలియజేసుకుంటున్నామండి. వచ్చే రోజుల్లో ఇంకా మేము వేరే విలేజ్ల్లో కూడా అంబులెన్స్ నడుపుదామని మొదలువాడే కాకుండా ఆలోచనలో ఉన్నాము. తప్పకుండా మీరందరూ మాకు సహకరిస్తున్నారు, ఇలాగే సహకరిస్తే ఇంకా ముందు ముందుకు వెళ్తామని చెప్పేసి మేము ఈ రోజు మీకు తెలియజేసుకుంటూ మా ఆహ్వానాన్ని మన్నించి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మా పత్రికా సోదరులందరూ కూడా మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్తే. ఫౌండేషన్ అనే దానికి మేము మారుతున్నామండి. ఇది కూడా ఈ విషయంలో మీకు తెలియజేసుకుంటున్నామండి. ఒకటి నుంచి ఐదో తరగతి తరగతి వరకు చదివే గవర్నమెంట్ స్కూల్ ఏమైతే ఉన్నాయో ఆ పిల్లలకేనండి. మేము ఈ ప్రోగ్రాం ఉదయం పది గంటలకి స్టార్ట్ చేస్తామండి. ఇరవై ఐదు ఇరవై ఐదు మార్నింగ్ అండి. పదకొండు సమయంలో గంటా శ్రీనివాస్ గారు చేతుల మీదుగా ఎక్కువ మార్కులతో పాస్ అయిన పిల్లలకి వాళ్ళకి కొద్దిగా ప్రోత్సాహకాలు అందజే అందజేసేందుకు గాను మరియు చిన్నపిల్లలందరికీ కూడా ఈ అంగన్వాడీ పిల్లలందరూ కూడా ఇవన్నీ కూడా ఇవ్వడం గురించి ఏర్పాటు చేస్తాం.